ఒకప్పుడు పచ్చని పొలాలతో చుట్టుముట్టబడిన ఒక చిన్న గ్రామంలో సోము అనే దయగల మరియు కష్టపడే రైతు ఉండేవాడు. ఒట్ ప్రతిరోజు అతను తన పొలాల్లో ఉదయం నుండి సాయంత్రం వరకు భూమిని దున్నుతూ, విత్తనాలు నాటుతూ, పంటలకు నీరు పెడుతూ కష్టపడేవాడు. కాని ఆ సంవత్సరం వర్షాలు ఆలస్యం అయ్యాయి. వాతావరణం చాలా వేడిగా ఉంది. డొట్ సోము పంటలు ఎండిపోవడం ప్రారంభించాయి. దాంతో అతను చాలా ఆందోళన చెందడం మొదలుపెట్టాడు. అతను ఎప్పుడూ తన కుటుంబానికి సరిపడా ఆహారాన్ని పండించేవాడు. కానీ ఈ సంవత్సరం అది సాధ్యం కాదని అనిపించింది. ఒకరోజు సోము తన ఎండిన పొలాల నుండి అలసిపోయి నిరాశతో తిరిగి వస్తుండగా అతనికి ఒక చిన్న శబ్దం వినిపించింది. అతను ఆగి చుట్టూ చూశాడు. కొంచెం దూరంలో ఒక చిన్న పిచ్చుక ఒక వేటగాడి వలలో చిక్కుకోవడం అతను చూశాడు. పాపం ఆ పక్షి తప్పించుకోవడానికి ప్రయత్నిస్తూ మరింత చిక్కుకుపోయింది. సోముకు ఆ పక్షిని చూసి జాలేసింది. రెండవ ఆలోచన లేకుండా అతను సహాయం చేయడానికి పరిగెత్తాడు. అతను జాగ్రత్తగా వలను విప్పి పిచ్చుకను సున్నితంగా విడిపించాడు. చిన్న పక్షి సంతోషంగా కిచకిచలాడుతూ ధన్యవాదాలు అని చెప్పినట్లుగా తన రెక్కలను కొట్టుకుంది. సోము నవ్వుతూ ఆ పక్షి ఆకాశంలోకి ఎగిరిపోవడం చూశాడు. డొట్ అతను దానికి ప్రతిఫలంగా ఏమీ ఆశించలేదు. కాని తాను సరైన పని చేశానని అతనికి సంతోషంగా అనిపించింది. తేలికైన హృదయంతో అతను ఇంటికి తిరిగి వెళ్ళాడు. రోజులు గడిచాయి. కరువు కొనసాగింది. సోము పంటలు చాలా తక్కువగా బ్రతుకుతున్నాయి. అతను మరింత ఆందోళన చెందడం మొదలుపెట్టాడు. ఒక ఉదయం అతను తన పొలాన్ని ఎలా కాపాడుకోవాలో ఆలోచిస్తూ ఒక చెట్టు కింద కూర్చున్నప్పుడు అతనికి మళ్లీ కిచకిచ శబ్దం వినిపించింది. పైకి చూస్తే అదే పిచ్చుక తన వైపుకు ఎగురుతూ రావడం కనిపించింది. ఈసారి పిచ్చుక ఒంటరిగా లేదు. అది అతనిని అనుసరించమని పిలుస్తున్నట్లుగా ఉంది. సోముకు ఆసక్తి కలిగింది మరియు పక్షిని అనుసరించాలని నిర్ణయించుకున్నాడు. ఒట్ పిచ్చుక అతనిని అడవి లోపలికి నడిపించింది. ముందు ఎగురుతూ సోము చేరుకునే వరకు వేచి ఉంది. సోము ఆశ్చర్యంగా ఆ పక్షి తనని ఎక్కడికి తీసుకువెడుతుందో అని ఆలోచిస్తూ దానిని అనుసరించాడు. కొంత సమయం తరువాత పిచ్చుక ఒక రహస్యమైన వాగు దగ్గర ఒక చెట్టు మీద వాలింది. సోము ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేశాడు. అక్కడ అడవి గుండా స్వచ్ఛమైన నీటి ప్రవాహం ప్రవహిస్తోంది. అతనికి ఇంతకు ముందు ఈ వాగు గురించి తెలియదు. నాకు ఇదే కావాలి అని సోము ఉత్సాహంగా అనుకున్నాడు. ఈ వాగు తన పంటలను రక్షించడానికి తగినంత నీటిని అందిస్తుంది. అతను వెంటనే నేలలో ఒక చిన్న కాలువ తవ్వడం ప్రారంభించాడు. నీటిని తన పొలాల వైపు మళ్లించాడు.
ఈ రహస్యమైన వాగు తన సమస్యకు పరిష్కారం కాగలదని గ్రహించి అతని హృదయం ఆశతో నిండిపోయింది. డొట్ అతను పని పూర్తి చేసే సమయంలో అతని వెనుక ఒక చప్పుడు వినిపించింది. వెనక్కి తిరిగి చూస్తే పిచ్చుక కోసం వల వేసిన వేటగాడు కనిపించాడు. వేటగాడు పక్షిని అనుసరించి వాగు వద్దకు వచ్చాడు మరియు ఇప్పుడు నీటిని తన సొంతం చేసుకోవాలనుకుంటున్నాడు. ఈ నీరు ఇప్పుడు నాది అని వేటగాడు అరుస్తూ తన చేతి కర్రను పైకెత్తాడు. డొట్ సోముకు భయం వేసింది, కాని అతను ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించాడు. దయచేసి ఈ నీటిని పంచుకుందాం అని అతను అన్నాడు. ఒట్ నా పంటలు ఎండిపోతున్నాయి. ఈ నీరు నా కుటుంబాన్ని పోషించడానికి సహాయపడుతుంది. మనమిద్దరం దీనిని ఉపయోగించవచ్చు. కాని వేటగాడు వినడానికి ఇష్టపడలేదు. అతను సోము నీరు తీసుకోవడాన్ని ఆపడానికి సిద్ధంగా దగ్గరికి వచ్చాడు. సోము ఏమి చేయాలో తెలియలేదు. వేటగాడు బలంగా ఉన్నాడు మరియు నీటిని తీసుకోవాలని నిశ్చయించుకున్నట్లు కనిపించాడు. డొట్ అప్పుడే ఆశ్చర్యకరమైన విషయం జరిగింది. పిచ్చుక తిరిగి వచ్చింది. ఈసారి అది ఒంటరిగా లేదు. చిన్న పక్షి తన స్నేహితులందరినీ తనతో తీసుకువచ్చింది. పక్షులన్నీ క్రిందికి ఎగిరి వేటగాడి తల, అతని చేతులు మరియు అతని దుస్తులను పొడవడం ప్రారంభించాయి. వేటగాడు షాక్తో కేకలు వేస్తూ పక్షులను తరిమికొట్టడానికి ప్రయత్నించాడు, కాని అవి మరింత ధైర్యంగా మారాయి. డొట్ గందరగోళంలో వేటగాడు తన కర్రను పడేసి నిరాశతో కేకలు వేస్తూ పారిపోయాడు. గొట్ సోము ఆశ్చర్యంగా పక్షులు వేటగాడిని తరిమికొట్టడం చూశాడు. ఏమి జరిగిందో అతను నమ్మలేకపోయాడు. ధన్యవాదాలు చిన్న పిచ్చుకలారా అని అతను కృతజ్ఞతతో పిలిచాడు. పక్షులు సంతోషంగా కిచకిచలాడుతూ అతని చుట్టూ సంతోషకరమైన వృత్తంలో ఎగిరాయి. డొట్ వేటగాడు వెళ్లిపోవడంతో సోము తాను ప్రారంభించిన పనిని పూర్తి చేశాడు. నీరు తన పొలాల్లోకి ప్రవహించి తన పంటలకు తిరిగి జీవం పోసింది. తరువాతి కొన్ని వారాల్లో మొక్కలు మళ్లీ బలంగా పచ్చగా పెరిగాయి. కోతల సమయం వచ్చినప్పుడు సోము తన కుటుంబానికి సరిపడా ఆహారం కంటే ఎక్కువ పండించాడు. సోము తన కుటుంబంతో ఆనందంగా ఉన్న సమయంలో పిల్లలతో ఒక కథను పంచుకున్నాడు. పావురం మరియు చీమ కథ మీకు గుర్తుందా అని అతను నవ్వుతూ అన్నాడు. తరువాత అతను పంచతంత్ర కథను వారికి చెప్పాడు. ఒకరోజు ఒక పావురం ఒక చీమ నదిలో కొట్టుకుపోతూ మునిగిపోవడం గమనించింది. జాలిపడి పావురం ఒక ఆకును తెంపి చీమ దగ్గర వేసింది. చీమ ఆకు మీదకు ఎక్కి సురక్షితంగా ఒడ్డుకు చేరుకుంది. తరువాత ఒక వేటగాడు విల్లుతో పావురానికి గురిపెట్టాడు. ఇది చూసిన చీమ వేటగాడి కాలును కొరికింది. దాంతో అతను నొప్పిగా కేకలు వేసి విల్లును పడేశాడు.
పావురం సురక్షితంగా ఎగిరిపోయింది. చిన్న సహాయం చేసినా అది ఊహించని దీవెనలను తెస్తుంది అని సోము తన పిల్లలతో అన్నాడు. నీతి: మంచి పని ఎప్పుడూ వృధా కాదు. దయ మరియు నిస్వార్థతకు తరచుగా అద్భుతమైన మరియు ఊహించని రీతిలో ప్రతిఫలం లభిస్తుంది.